హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? Welcome back to Satwika wonders. ఈరోజు అమావాస్య పుష్యమి నక్షత్రం, అందులోనూ ఆషాఢ మాసం. ఈరోజు ఏం చేయాలో ఈ వీడియోలో మెన్షన్ చేశాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అంత అరుదుగా వచ్చే రోజు ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రం, అందులోనూ ఇలాంటి రోజు ఆషాఢ మాసంలో వచ్చిందంటే అంతకంటే పవిత్రమైన రోజు ఉండదు. పంచాంగకర్తలు తెలిపిన వివరాల ప్రకారం వంద సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. కొన్ని సందర్భాలలో ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తుంది. అది పుష్కర యోగం. ఈ యోగంలో ఎలాంటి పూజ చేసినా నూరు రెట్లు ఫలితం కలుగజేస్తుందని పురాణాలు చెబుతున్నాయి. వందేళ్లకు ఒకసారి మాత్రమే అత్యంత అరుదుగా వచ్చేటటువంటి ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రం ఈ మూడు కలిసిన రోజు చాలా ప్రాముఖ్యమైనది, ఎంతో శుభదాయకమైనది అని విష్ణు పురాణం ద్వారా తెలుస్తుంది. ఈ ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రం ఏర్పడబోతుంది. అది కూడా ఈరోజు ఆగస్టు నాలుగున. ఈ రోజున లలితా పరమేశ్వరి అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి పసుపు కుంకుమతో అలంకరించి షోడశోపచార పూజలు చేయాలి. అమ్మవారికి పులగం నివేదన ఇవ్వాలి. తర్వాత లలితా సహస్రనామం పారాయణ చేయాలి. ఇలా అవకాశం లేకపోతే లలితా సహస్రనామాన్ని శ్రద్ధగా వినాలి. ఈ రోజున పుణ్యనదుల్లో స్నానం ఆచరించాలి. పితృదేవతలకు తర్పణాలు వదలాలి. అమ్మవారిని లలిత త్రిపుర సుందరిగా పేర్కొంటారు.